నమస్తే, welcome to today eighteen news. Komaram Bheem Asifabad Sirpur Kagaz Nagar లోని పెట్రోల్ పంప్ ప్రాంతం మిస్టర్ టీ వివిధ పరిసరాల నందు ప్రదేశాల్లో విలువ మరియు ప్రేమ ఒక పిచ్చి అనే రెండు షార్ట్ ఫిలిమ్స్ చిత్రీకరణ లింగంపల్లి రితీష్ ఆధ్వర్యంలో షూటింగ్ నిర్వహించడం జరిగింది.
మనం ఇప్పుడు సిర్పూర్ కాగజ్ నగర్లో ఉన్నాము. ఇక్కడ మన రితీష్ లింగంపల్లి రితీష్ అనే వ్యక్తి మన ఏంటంటే ప్రేమ ఒక పిచ్చిది అనే సబ్జెక్టు పైన ఇప్పుడు ఉన్న యువతి యువకుల ఎలా నడుస్తుంది ఇప్పుడు సమాజం పైన అనేది ఒక అవగాహన ఇవ్వడానికి ఒక షార్ట్ ఫిలిం అనేది తీస్తున్నారు. ఇట్లాంటి లఘు చిత్రము మనము చాలా ఖచ్చితంగా చూడాల్సిన చిత్రం ఇది. ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా వాళ్ళు కూడా మనతో పాటు ఉన్నారు, వాళ్ళు కూడా ఏ విధంగా మనకు సహాయపడతారో వాళ్ళ వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము. ఇప్పుడు వాళ్ళు ఎటువంటి సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తారో మనం తెలుసుకుందాం ఇప్పుడు వాళ్ళ మాటల్లోనే. అన్న నమస్తే అన్న, మీ లింగంపల్లి రితీష్ అంటే ఇప్పుడు మీరేనా? అలా ఇప్పుడు మీరు సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మీరు ఇప్పుడు ప్రేమ ఒక పిచ్చిది అనేది మా షార్ట్ ఫిలిం చేయడం జరుగుతుందని చెప్పేసి మేము తెలుసుకొని రావడం జరిగింది. దీనికి మీ సమాజానికి గల మెసేజ్ కానీ ఇప్పుడు మీరు ఎలాంటి షార్ట్ ఫిలిం చేయాలనుకున్నారు ఒకసారి మీ మాటలోనే తెలుసుకుందాం అనుకుంటున్నాం. సార్ మీ మాటలోనే చెప్పండి అన్న.
సమాజానికి మెసేజ్ అనేది నేను చెప్పలేను, నేను ఉన్నదే చెప్పాలి, సమాజానికి తెలిసిందే చెప్పాలనుకుంటున్నాను. ప్రేమ అంటే ఒక పిచ్చిగా ఫీడ్ అయిపోవాలి, కానీ మనకు ఒక పిచ్చి వచ్చాక ప్రేమ మొదలవుతుంది. ఆ పిచ్చి ఏందనేది నేను చెప్పదలుచుకుంటున్నాను, అదే నేను చేస్తున్నాను.
ఓకే అన్న, దీంతో పాటు విలువ షూటింగ్ కూడా చేస్తున్నట్టు తెలుసు, దీన్ని కూడా మీరే దర్శకత్వం వహిస్తారని తెలిసింది. దాని అలా అది ఆ షార్ట్ ఫిలిం కూడా మీరు ఎలాంటి మెసేజ్ ఇవ్వగలుగుతున్నారు
అది దానికోసం నేను చెప్పలేను, కానీ చూడండి, చూశాక మీరే నాతో వచ్చి చెప్తారు అంతే.
అంటే మీ మాటల్లో. అలాగే ఇప్పుడు మన విలువ షూటింగ్ నటుడు మన ఈర్ల సునీల్ గారు కూడా మనతోనే ఉన్నారు. అదేవిధంగా మన ఏంటంటే ఇక్కడ షార్ట్ ఫిలిమ్స్ అనేది బాగా ఈర్ల సునీల్ గారితో ఇక్కడ కాగజ్ నగర్ మొత్తము డివిజన్లోనే ఫేమస్ మన ఈర్ల సునీల్ గారు. దానికి ఈ ఈ విషయం ఈ విలువ షూటింగ్లో ఆయన నటిస్తుంది కనుక ఈ విలువ సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తుండు, ఆయన నటనలో ఎలాంటి స్పందన ఉన్నదనేది మనం ఈర్ల సునీల్ గారి మాటల్లోనే తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న. అన్న ఇప్పుడు ఈ విలువ సినిమా అనేది మీరు నటిస్తున్నారు అన్నట్టు మాకు తెలుసు. అయితే కాకపోతే ఏంటంటే ఈ విలువ సినిమా అనేది మీ షార్ట్ ఫిల్మ్ ద్వారా మీరు సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వగలుగుతారు అన్న?
మన కాగజ్ నగర్ చెందిన మన మిత్రుడు గణేష్ అన్న కుమారుడైన రితేష్ గారు గత నాలుగు సంవత్సరాల నుండి హైదరాబాద్లో ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలలో మన విజువల్ ఎఫెక్ట్స్ దాంట్లో వర్క్ చేస్తూ కాగజ్ నగర్లో కూడా ఒక షార్ట్ ఫిల్మ్ విలువ అనే దాంతో ఒకటి తీద్దాం అని చెప్పి ఆయన ముందే ముందుకు రావడం, మరి అదేవిధంగా విలువలతో కూడిన షార్ట్ ఫిలిం సమాజానికి ఉపయోగపడే కథతోటే ముందుకు వస్తున్నాడు. అందులో నాకు నేను కూడా భాగస్వామి కావడం నా అదృష్టం. నేను ఎన్నో షార్ట్ ఫిలిం చేయడం జరిగింది. కానీ అయినా ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇట్లాంటి కాగజ్ నగర్లో చాలామంది డైరెక్టర్లు రావాలి. అదేవిధంగా పెద్ద సినిమాలు కూడా రా- రానున్న రోజుల్లో వచ్చే నెలలో ప్రారంభం అవుతున్నాయి. మరి కాగజ్ నగర్కు ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవడం సంతోషంగా ఉంది. ఇంకా రానున్న రోజుల్లో కూడా కాగజ్ నగర్లో కూడా యాక్టర్లు మంచి మంచి నటీనటులు కూడా ముందుకు వస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అవకాశం ఇచ్చిన రితేష్కు, ఈ టీంకు, మరి డిఓపి వరుణ్కి, ఈ టీం అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు.
మన ఇక్కడ లఘు చిత్రం జరిగింది ఏంటంటే ప్రేమ ఒక పిచ్చిది అనేది మీ హోటల్లో జరిగింది. దీనికి మీరు ఎలా స్పందిస్తారు? మీకు ఎలాంటి చిత్రం ద్వారా మీ మీ స్పందన ఎలా ఉంది అన్న?
నేను చాలా సంతోషపడుతున్నాను. దీనికి నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఇలాంటి షార్ట్ ఫిలిమ్స్ మంచిగా చేయాలని నేను కోరుకుంటున్నా. బాగా చాలా మంచిగా అందరూ మంచిగా యాక్టింగ్ చేశారన్న. అందుకని వీళ్ళందరికీ మంచిగా కొంచెం డైరెక్టరు అది ఇది అని ఎన్నెన్నో చేస్తూ ఉంటారు. కానీ నా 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 హోటల్లో చేశారు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి షార్ట్ ఫిలిమ్స్ ఇంకా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా బాగా చేశారు. ఇంకా ఇలాంటి అవకాశాలు మరెన్నో రావాలని కోరుకుంటున్నాను. నా తరఫున అభినందనలు తెలుపుతున్నాను.
ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఈ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్లో ఇంత మంచి షార్ట్ ఫిలిం చేయడము ఈ కాగజ్నగర్ కూడా ఎంతో గర్వకారణం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మా టుడే ఎయిటీన్ న్యూస్ ఛానల్ ద్వారా కూడా ఇలాంటి మెసేజ్లు ఇప్పుడున్న యువతి యువకులు ఎక్కడ ఎట్లా అయితే జరుగుతుందో ఇప్పుడు ప్రస్తుతం సమాజం పైన అలాంటి స్పందన పైన ఈ షార్ట్ ఫిలిం రావాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటూ ఈ టుడే ఎయిటీన్ ద్వారా కూడా ఇలాంటి మంచి మెసేజ్ ఇవ్వగలిగిన మన ప్రేమ ఒక పిచ్చిది అనే షార్ట్ ఫిలిం లాంటి ఇలాంటి ఇంకా ఎన్నెన్నో ముందు ముందు రావాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాము.